శ్రీ కనకదుర్గాదేవి వైభవం. సరస్వతి అవతారం, శుంభ నిశుంభుల సంహారం. ఒకప్పుడు పాతాళలోకాన్ని శుంభు నిశుంభులను రాక్షస సోదరులు పాలించేవారు. వారిద్దరూ ఘోర తపస్సు చేసి అనేక మహిమాన్వితములైన అణిమాణిక్యాది సిద్ధశక్తులను సంపాదించారు. ఆ బలదర్పంతో వారు ఆ పాతాళ రాజ్యాలన్నిటినీ జయించి తమ పాదాక్రాంతం చేసుకున్నారు. పాతాళలోకం యావత్తూ వారి ఆధీనంలోకి రాగానే వారు మరింత విజృంభించి అమరుల రాజధాని అయిన అమరావతి మీద దండెత్తారు. ఆ రాక్షస సోదరులు అమిత బల పరాక్రమవంతులని, దేవగణాలతో ఎదిరించి వారిని జయించడం సాధ్యం కాదని గ్రహించిన ఇంద్రాది దేవతలు స్వర్గాన్ని విడిచిపెట్టి పారిపోయారు. కొన్ని దేవగణాలు రాక్షస సైన్యాన్ని ఎదిరించాయి గాని వారిని జయించలేక తలో దిక్కు పారిపోయాయి. అమరావతి దైత్యుల వశమైంది. ఎక్కడరా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమలు? ఆ అప్సరసాంగలను చెరబట్టి తక్షణం మన పాతాళలోకానికి తరలించండి అని ఆజ్ఞాపించాడు శుంభుడు. నిశుంభుడు కల్పించుకొని, అన్నా, ఆ కామధేనువు, కల్పవృక్షం, ఐరావతాలని కూడా మన రాజధానికి తరలించేస్తే ఈ స్వర్గం బోసిపోయి శ్మశానంలా అవుతుంది. అదే కదా మన బల పరాక్రమాలకి దర్పణం అన్నాడు. అలా సరిపెట్టుకుంటే మీరు అసమర్థులైనట్లే అంటూ ప్రత్యక్షమయ్యాడు నారదుడు. శుంభుడు అతడి వైపు తీక్షణంగా చూస్తూ, నారద, నీ మాయ మాటలతో మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావా అని గద్దించాడు. మోసం కాదయ్యా బాబు, మాయ. ఆ మాయ కమ్మిన వారు మీలాగే చిన్న చిన్న ప్రయోజనాలకి ప్రలోభాలకి లొంగిపోతారు. ఆ మాయని వదిలించుకోమని చెబుతున్నా అని అన్నాడు నారదుడు. అంటే అని రెట్టించాడు నిశుంభుడు. నారదుడు నవ్వి, అప్సరసలతో పాటు మీరు కోరుకున్నవన్నీ మీరు తీసుకుని మీ దారిన మీరు పోతారు. కొద్ది కాలం ఈ అమరావతి పాలకుడు లేక శ్మశానంగా మారవచ్చు. కానీ మళ్ళీ అమరులు రాకపోరు. ఇంద్రుడి సింహాసనాన్ని అధిష్ఠించకపోడు కదా అన్నాడు. వాడా పిరికి పందలా మా కంటపడే ధైర్యం కూడా లేక పారిపోయిన ఆ దేవేంద్రుడా, వాడికి అంత ధైర్యమా అన్నాడు శుంభుడు గర్వంగా. ధైర్యం అతడిది కాదయ్యా, అతడికి దేవతలకి ధైర్యాన్ని ఇస్తున్న యజ్ఞ హవిర్భావానిది. ఆ శక్తి యజ్ఞయాగాదుల చేత లభించే హవిస్సు చేతనే దేవతలు అమరులయ్యారు. మాయ కమ్మడం చేత మీరు ఈ యథార్థాన్ని గ్రహించలేక తైతక్కలాడే అప్సరసలతో ఆ తెల్ల ఏనుగు, కామధేనువు, కల్పవృక్షాలతో సరిపెట్టుకొని ఓహో అని పొంగిపోతున్నారు అని ఎత్తి పొడిచాడు నారదుడు. అయితే ఇక నుంచి యజ్ఞయాగాదుల చేత లభించే హవిర్భాగం యావత్తు మా దైత్య సోదరులకే చెందాలి. చోదరా నిశుంభ, తక్షణం మా శాసనాన్ని ముల్లోకాల్లో ప్రకటించు. యజ్ఞ హవిస్సును మనకు ఇవ్వడానికి నిరాకరించిన మునులు మహర్షుల్ని దండించండి. అట్టి యజ్ఞ యాగాలను ధ్వంసం చేయండి. ఆ హవిస్సు మనకు చెందకపోయినా పర్వాలేదు, ఆ దేవతలకి మాత్రం చెందకూడదు. ఇది మా ఆజ్ఞ అని శుంభుడు ప్రకటించి ఏమంటావన్నట్లు నారదుడి వైపు చూశాడు. భళి భళి, తెలివంటే అలా ఉండాలి అని ప్రశంసించాడు నారదుడు. శుంభుడు గర్వంగా మీసం మెలివేశాడు. నిశుంభుడు నవ్వి, అన్నట్లు నారద, ఇందాక మాయా అన్నావు, ఆ మాయ ఎవరు, ఎక్కడుంటుంది అని అడిగాడు అనుమానంగా. మాయా? అబ్బో, ఆ మహామాయ గురించి తెలుసుకోవడం బ్రహ్మ విష్ణువులకే సాధ్యం కాదు. అయినా నేను త్రిలోక సంచారిని కదా, నా లోక సంచారంలో ఎక్కడైనా ఆ మహామాయ కనిపిస్తే ఆ మేఘాల మీద వచ్చి వివరాలు మీ చెవిన వేస్తా, సరేనా అని చెప్పి అదృశ్యమైపోయాడు నారదుడు. ఇక శుంభ నిశుంభులు శాసనం ముల్లోకాల్లోనూ ప్రకటించబడింది.
దేవతలకు చెందే హవిర్భాగాలను దైత్యులకు ఇవ్వడానికి, వారి పేరిట యజ్ఞయాగాలు జరపడానికి మునులు మహర్షులు నిరాకరించారు. అలాంటి వారందరినీ రాక్షసులు అనేక విధాలా హింసించారు. యజ్ఞ వాటికలను ధ్వంసం చేశారు. యజ్ఞ కుండాల్లో రక్తము, మధువు కుండలతో కుమ్మరించి వాటిని అపవిత్రం చేశారు. లోకాలన్నీ రాక్షసుల హింసాకాండకి తల్లడిల్లిపోతూ హాహాకారాలు చేశాయి. అలాంటి సమయంలో నారదుడు ఇంద్రాది దేవతలను వెంటబెట్టుకుని హిమ పర్వతాలకి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరునితో కలిసి అదృశ్య రూపంలో నివసిస్తున్న జగన్మాతని స్మరిస్తూ అందరూ ప్రార్థించారు. వారి మొర అలకించి జగన్మాత సింహవాహినియే ప్రత్యక్షమైంది. అమ్మా, ఈ సృష్టి సమస్తం నీ సంకల్పానుసారం చలిస్తోంది, నీకు తెలియందేముంది అన్నాడు నారదుడు నిష్ఠూరంగా. శుంభ నిశుంభులను రాక్షసులను సృష్టించింది కూడా ఆవిడే కదా అన్న అంతరార్థం ధ్వనించేలా. జగన్మాత నవ్వి, నాయనా, ఈ సృష్టి జీవులన్నీ నా సంకల్ప ప్రభావం చేతనే జన్మిస్తున్నాయి కానీ మరే జీవికి లేని విధంగా దేవతలకు, మానవులకు, దానవులకు స్వయంగా ఆలోచించి యుక్తాయుక్త విచక్షణ చేసుకునే బుద్ధి జ్ఞానాలను ప్రసాదించాను. ధర్మాన్ని గుర్తించి ఆచరించే స్వేచ్ఛనిస్తాను. మరికొందరు జీవులు బుద్ధి జ్ఞానాలను వక్రమార్గం పట్టించుకుని ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తే అది నా తప్ప. అద్భుతమైన మితిమీరి సేవించినా, ఆలస్యంగా సేవించినా అది విషతుల్యమవుతుంది కదా. అయినా ఇలా ధర్మవిరుద్ధంగా ప్రవర్తిస్తూ లోకకంటకులుగా తయారైన వారిని నేను దండించి సంహరిస్తున్నాను కదా అంది. నారదుడు సిగ్గుపడి, అమ్మా, నా అజ్ఞానాన్ని మన్నించు అని ప్రార్థించాడు. అజ్ఞానాన్నే మాయా అంటారు నాయనా, ఆ మాయా స్వరూపాన్ని కూడా నేనే, కావాలంటే చూడు అని నవ్వింది జగన్మాత. మరుక్షణం జగన్మాత దేహం నుండి ధవళకాంతులు విరజిమ్ముతూ అంశారూపం ప్రత్యక్షమైంది. ఆ ధవళ స్వరూపిని తెల్లని దుస్తులు ధరించి ఒక చేత అక్షరమాలను, మరొక చేత వీణను కమలం మీద ఆసీనురాలై అద్భుతమైన తేజస్సుతో ప్రకాశిస్తోంది. ఆమెను తన మాతృమూర్తి సరస్వతీదేవిగా గుర్తించిన నారదుడు ఇంద్రాదులు చేతులు జోడించి భక్తి ప్రపత్తులతో నమస్కరించారు. సరస్వతి పాల నురుగు లాంటి మందహాసం చేసి, నాయన, వేద జ్ఞానం చేత ఆత్మజ్ఞానం చేత నన్ను తెలుసుకున్న వారికి నేను కోరిన విద్యలు ప్రసాదించే సరస్వతిని, అజ్ఞానం చేత నన్ను తిరస్కరించి దూషించే వారికి వారి అజ్ఞాన రూపమైన మహామాయని నేనే. మహామాయ ఉనికి తెలుసుకుంటానని నిశుంభ శుంభులకు వెళ్ళి చెప్పు అంది. అర్థమైంది తల్లి, నీ మాయా నాటకంలో నన్ను సూత్రధారిని ఎందుకు చేస్తున్నావు ఇప్పుడు అర్థమైంది అన్నాడు నారదుడు. మరోసారి భక్తితో చేతులు జోడించి నమస్కరిస్తూ జగన్మాత మందహాసం చేసి అంతర్ధానమైంది. నారదుడు తన తల్లి సరస్వతీదేవిని వీక్షిస్తూ, అమ్మా జ్ఞానప్రదాయిని, నువ్వు జగన్మాతవు అంశవని తెలిసి కూడా నా అజ్ఞానం చేత ఇంతకాలం నువ్వు నాకే తల్లివని భావించి గర్వంతో విర్రవీగాను. కానీ చదువుల తల్లివైన నువ్వు సమస్త లోకాలకే తల్లివేనన్న సత్యాన్ని ఇప్పుడు గ్రహించాను. నా అపరాధాన్ని క్షమించు అని ప్రార్థించాడు.
వాణి మందహాసం చేసి, మళ్లీ మాయలో పడుతున్నావా నారదా? ఇప్పుడు ఆ మాయా ప్రభావానికి చిక్కవలసింది ఆ దైత్య సోదరులు, వారి అనుచరులు అని హెచ్చరించింది. అర్థమైంది తల్లి, అర్థమైంది అని నారదుడు పాతాళానికి బయలుదేరాడు. పాతాళ రాజ్యంలో అప్సరసల నృత్యగానాలతో వినోదం పొందుతున్న దైత్య సోదరులు నారదుని రాకతో వాటిని తాత్కాలంగా విరమించి, నారద, ఎక్కడ మీ ఇంద్రాది దేవతలు <laughs> అని అడిగారు హేళనగా. నారదుడు నవ్వి, వారికేం, వారు క్షేమంగా ఉన్నారు, మహామాయ రక్షణలో అన్నాడు నర్మగర్భంగా. శుంభుడు ఉలిక్కిపడి, మహామాయ ఆడదేనా అన్నాడు. అందగత్తేనా అంటూ రెట్టించాడు నిశుంభుడు. ఆడది అందగత్తే కాదు, అలాంటి అందగత్తెని నా జన్మలో మరొకరిని చూడలేదయ్యా బాబు. ఈ రంభా ఊర్వశి మేనకా తిలోత్తముల కాలి గోటికి సరితూగరనుకో, ఆవిడ భువనైక జగన్మోహిని అన్నాడు నారదుడు. అయితే అలాంటి జగన్మోహిని పొందు మాకు కావాలి. మా బల పరాక్రమాల చేత నయానో భయానో ఆ ఆడదాన్ని మా సొంతం చేసుకుంటాం. ఎక్కడుంది నారదా ఆ మాయా జగన్మోహిని అని అడిగాడు శుంభుడు. హిమాలయ పర్వత శ్రేణుల్లో కమల పుష్పం మీద తెల్లటి వస్త్రాలతో ధవళ రూపిణిలా మెరిసిపోతుందనుకో అని ఊరించాడు నారదుడు. నిశుంభుడు ఆ మాటలకే కామోద్రేకుడై చండాముండులారా అంటూ ఒక్క పొలికేక పెట్టాడు. మరుక్షణం చండముండులు అని ఇద్దరు రాక్షసులు వారి ముందు ప్రత్యక్షమయ్యారు. హిమాలయ పర్వతాల్లో తెల్లటి దుస్తులు ధరించి కమలం మీద నివసిస్తున్న జగన్మోహిని కనిపెట్టండి. ఆమెకి మా సోదరుల బల పరాక్రమాలు వివరించి నయానో భయానో మాదాన్ని చేసి తీసుకురండి. పొగరుతో తిరస్కరించిందో బలాత్కారంగా బంధించి ఈడ్చుకురండి. మన దర్పానికి తగ్గట్టు తగినంత రాక్షస బలగాన్ని మీ వెంట తీసుకువెళ్ళండి అని ఆజ్ఞాపించాడు శుంభుడు. అది పౌరుషం అంటే, దానవ చక్రవర్తి అంటే ఇంత దర్పం ఉండాలి, మరి నాకు సెలవు అని అంతర్ధానమయ్యాడు నారదుడు. శుంభుడి ఆజ్ఞానుసారం చండుడు ముండు రాక్షస సైన్యాన్ని వెంటబెట్టుకుని హిమాలయాలకు వెళ్లారు. ఆ పర్వత శ్రేణుల్లో మహామాయ ఎక్కడున్నదో వారు కనిపెట్టలేక తన సహచరుడైన ధూమ్రలోచనుడితో, ఈ పర్వతాలలోని మంచు చేత మా రక్తనాళములు గడ్డకడుతున్నాయి. మేము కొంచెం విశ్రాంతి తీసుకుని రక్తపానం చేసి మా రక్తనాళాలను ఉత్తేజితం చేసుకుంటాం. ఈలోగా నీవు వెళ్ళి ఆ మోహిని జాడ కనిపెట్టి ఆమె మనతో రావడానికి నిరాకరిస్తే బంధించు అని ఆజ్ఞాపించారు. ధూమ్రలోచనుడు తన కళ్ల వెంట నిప్పులు పొగ ధారాపాతంగా కురిపిస్తూ మంచును కరిగిస్తూ దారి చేసుకుని ముందుకు వెళ్ళాడు. వాడి వెంట 60,000 మంది రాక్షస భటులు అనుసరించారు. చండాముండులు తమ వెంట తెచ్చిన అశ్వాలు గజాలను చంపి వాటి రక్తాన్ని త్రాగుతూ విశ్రాంతి పొందసాగారు. చండాముండులు రెండు వైపులా తలలున్న రక్తపింజం అను సర్పముల ఏక శరీరులు అని కూడా అంటారు. ధూమ్రలోచనుడు కైలాస శిఖర ప్రాంతాన్ని సమీపించి అక్కడ కమలవాసిని అయి అష్టబాహువులతో ధవళ కాంతులతో విరాజిల్లుతున్న మహామాయను చూశాడు. ఆమెను సమీపించి, సుందరి, నారదుడు చెప్పిన దానికంటే మిన్నగా ఉన్నది నీ సౌందర్యం. ఇంతటి సౌందర్యంతో విరాజిల్లే నువ్వు ఈ మంచు పర్వతాల్లో ఎలా సుఖపడతావు? మా దానవ చక్రవర్తులు శుంభు నిశుంభులు నీ పొందు కోరుతున్నారు. వారి కోరిక తీర్చి స్వర్గ సుఖాలను అనుభవించి మా వెంట రా అన్నాడు.
మాయాస్వరూపిణి అయిన సరస్వతి మందహాసం చేసి, హోరి అజ్ఞాని, నేను ఎవరిని అనుకుంటున్నావు? ఈ ముల్లోకాలకు సృష్టికర్త ఎవరో అతడి పొందు కోసం అవతరించిన దాన్ని, అతడికి తప్ప అన్యులకు తల్లిని. ఈ కృత యుగాంతము సమీపిస్తుండడం చేత ధర్మము అడుగంటి తల్లిని కామించే చెడ్డబుద్ధులు మీ అసురులకు కలుగుతున్నాయి. సద్బుద్ధి కలిగి మర్యాదగా మీ పాతాళ లోకానికి వెళ్ళి ఇకనైనా ధర్మ ప్రవర్తులై సంచరించండి, లేదా మీ బూడిద కుప్పలు ఈ హిమ సమూహాల్లో కలిసి కరిగిపోతాయి, జాగ్రత్త అని హెచ్చరించింది. ధూమ్రలోచనుడు ఆ మాటలకి మండిపడుతూ, ఆడదానివని అందగత్తవని ఆలోచిస్తుంటే ఏమిటే ఒళ్ళు పొగరెక్కి వాగుతున్నావు? నా కంటి మాటలతో ఇప్పుడే నిన్ను కాల్చి భస్మం చేస్తా చూడు అని హుంకరించి కళ్లల్లోంచి నిప్పులు పొగలు కురిపిస్తూ మహామాయ మీదకి లంఘించబోయాడు. ఓరోరి నిలు నిలు అంటూ గర్జించింది సరస్వతి. మరుక్షణం ఆమె సింహవాహిని అయి ఆదిశక్తిగా రూపుదాల్చింది. ఆమె వాహనమైన సింహరాజము దిశలు దద్దరిల్లేలా భయంకరంగా గాండ్రు గాండ్రుమని గర్జిస్తుంటే ఆ సింహ గర్జనలకు రాక్షస భటుల గుండెలు భయ ప్రకంపనలతో విలవిల్లాడిపోయాయి. అంతటి భయంకరమైన సింహరాజాన్ని వాళ్ళు అంతకు ముందెప్పుడూ చూసి ఉండలేదు. ధూమ్రలోచనుడు కూడా ఆ దేవి స్వరూపాన్ని చూసి క్షణం పాటు తత్తరిల్లి మరుక్షణమే తేరుకుంటూ, సింహాలు ఏనుగుల రక్తపానంతో మదించిన వాళ్ళం, నిన్ను నీ సింహాన్ని ఒక్క క్షణంలో నా కంటి మంటలతో కాల్చి బూడిద చేస్తాను చూడవే అని అరుస్తూ జగన్మాత మీదకి ఉరకబోయాడు. మరుక్షణం హూ అంటూ ఒక్కసారి హుంకరించింది దేవి. ఆమె హుంకారంలో నుంచి పుట్టిన అగ్నిజ్వాలకి ధూమ్రలోచనుడు నిలువులా కాలి బూడిదైపోయాడు. అదే క్షణంలో దేవి వాహనమైన సింహరాజం పెద్దగా గాండ్రిస్తూ అసుర భటుల మీదకి లంఘించి దొరికిన వారిని దొరికినట్టు కొరికి చంపి చీల్చి చెండాడసాగింది. ఆ సింహరాజం బారి నుండి తప్పించుకున్న అతి కొద్ది మంది రాక్షసులు పారిపోయి రక్తబీజులైన చండాముండులకు జరిగిన విషయం విన్నవించారు. ఆ వార్త విన్న చండాముండులు మండిపడుతూ, చిచి మూర్ఖుల్లారా, సింహాలను సైతం అవలీలగా చంపి వాటి రక్తం త్రాగుతూ ఉండడం చేత మాకు రక్తబీజులనే పేరు వచ్చింది. అలాంటి మా భటులైన మీరు ఒక సింహానికి ఒక ఆడదానికి జడిసి పారిపోయి వస్తారా? వాటి సంగతి మేము చూస్తాం అని హుంకరిస్తూ వాళ్ళిద్దరూ తమ సైన్యాన్ని వెంటబెట్టుకుని కైలాస పర్వత ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ వారికి సింహవాహనం మీద దేవి కనిపించింది. ఆమె అష్టబాహువులతో ఆయుధాలను ధరించి ఉన్న ఆమె సౌందర్యం వాళ్ళని మంత్రముగ్ధులను గావించింది. దేవి, సింహం మీద కూర్చుంటేనే నువ్వింత సౌందర్యంతో ప్రకాశిస్తున్నావే, మరి మా దైత్య సింహాలు శుంభ నిశుంభుల అంకపీఠం మీద కూర్చుంటే మరెంతటి సౌందర్యంతో శోభిస్తావో ఒక్కసారి ఆలోచించుకో. మర్యాదగా మా మాట విని మా వెంట రా, మా దానవ చక్రవర్తుల పొందుకోరి సుఖించు అన్నాడు చండుడు. జగన్మాత వారి వైపు ఆగ్రహంగా చూస్తూ, ఓరి మృత్యువు పొందుకోరి వచ్చారు కాబట్టే మీ నోటి వెంట ఇలాంటి ప్రగల్భాలు వస్తున్నాయి. మీ ధూమ్రలోచనుడికి ఏ గతి పట్టిందో మీరే ఆలోచించుకుని వెను తిరిగిపోండి అని హెచ్చరించింది రౌద్రపూరిత స్వరంతో. అహో చండా, ఇది మాటలతో లొంగే ఆడది కాదు, దీన్ని పట్టి బలాత్కారంగా ఈడ్చుకు వెళ్లాల్సిందే అంటున్నాడు ముండు అహంకారంతో. వారి మాటలు పూర్తి కాకముందే వాడి దూషణ వాక్యాన్ని భరించలేనట్లు దేవి పెద్ద పెట్టును హుంకరించి ఓరి, ఈ క్షణంతో నీ ఆయువు చెల్లు అని గర్జిస్తూ చక్రాయుధాన్ని విసిరింది. మరుక్షణం ఆ చక్రాయుధం మెరుపు మెరుస్తున్నట్లు గిర్రు గిర్రున తిరుగుతూ దూసుకెళ్లి రెప్పల్లో ముండుడి కంఠాన్ని ఖండించింది. వాడి శిరస్సు తెగి మొండెం నుంచి వేరై బంతిలా పైకెగిరింది. వాడి మొండెంలోంచి ఉవ్వెత్తున పైకెగిసిన రక్తధారని జగన్మాత నాలిక చాచి బొట్టు రాలకుండా నేల రాలకుండా క్షణంలో పీల్చి పారేసింది. వాడి మొండెము పైకెగిరిన శిరస్సు ఒకేసారి నేలకూలి దేవి కంటి నుంచి తీక్షణంగా వెలువడిన ఒక కిరణ జ్వాలకి భగ్గున మండి బూడిదైపోయాయి. ఆ హఠాత్ పరిణామానికి నివ్వెరపోయాడు చండుడు. మరుక్షణమే తెప్పరిల్లి, ఓసి సుందరివి కదా అని కనికరిస్తే ఎంత పని చేశావే, ఇక నిన్ను వదలనుగాక వదలను అని గాండ్రిస్తూ ఆమె మీదకి శర పరంపరగా బాణాలు ప్రయోగించాడు. ఆ బాణాలన్నీ దేవిని తాకకముందే ఆమె కంటి మంటలకి బూడిదైపోయాయి. చుండు ఆగ్రహంతో ఖడ్గాన్ని దూసి, ఓసి, ఈ ఖడ్గ ప్రహారంతో నీ పని సరి అని గర్జిస్తూ ఆమె మీదకి లంఘించాడు. అలా తన మీదకి లంఘించిన చండుడిని దేవి ఒక చేత ఒడిసి పట్టుకొని మరో చేతిలో ప్రత్యక్షమైన చురికతో వాడి కంఠములో పొడిచి ఆ కంఠనాళములోంచి ఉవ్వెత్తున పైకెగిసిన వాడి రక్తాన్ని తన నాలికతో పూర్తిగా పీల్చి పారేసింది. రక్తహీనుడైన ఆ రక్తబీజ చుండు ప్రాణాలు కోల్పోయి వాడి నిర్జీవ కళేబరం దేవి చేతిలోంచి నిలరాలుతూ మధ్యలోనే ఆమె నేత్రాగ్ని జ్వాలలకి భగ్గున మండి బూడిదైపోయింది. ఆ నేత్రాగ్ని జ్వాల దావాగ్నిలా చెలరేగి వ్యాపించి రెప్పపాటులో అక్కడున్న రాక్షసులందరినీ మార్చి మసి చేసి పారేసింది. ఆ వార్త ఒక భటుడి ద్వారా శుంభు నిశుంభులకి చేరింది. నిశుంభుడు ఆగ్రహంతో ఊగిపోతూ, అన్నా, అది మామూలు ఆడదిలా తోచడం లేదు, మన దైత్యకులాన్ని మట్టుపెట్టడానికి అవతరించిన మహమ్మారిలా ఉంది అన్నాడు. అయినా ఆడది సౌందర్యరాశి కదా, దాని సౌందర్యాన్ని అనుభవించకుండా వదిలేస్తామా అన్నాడు శుంభుడు కామ ప్రకోపంతో. అయితే నేనే వెళ్ళి దాన్ని బలాత్కరించి మన రాజ్యానికి ఈడ్చుకొస్తాను అంటూ నిశుంభుడు అనేక శస్త్రాస్త్రాలను ధరించి అశేష రాక్షస సైన్యాన్ని వెంటబెట్టుకుని కైలాస పర్వత ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ సింహరాజు వాహనం మీద అపురూప సౌందర్యంతో భువనమోహినిలా కనిపించిన దేవిని చూడగానే వాడికి కామంతో కళ్ళకి పొరలు కమ్మాయి. ఆహా, ఏమి నీ సౌందర్యం! ఇంతటి సుకుమారివైన నీకు భయంకరాకృతి కలిగిన ఈ సింహరాజం కంటే మా అన్నదమ్ముల అంకపీఠాలే సురక్షితమైనవి. కోమలమైన నీ హస్తాలు ఆయుధాలు ధరించి కుమిలిపోవడం కంటే మా సోదరుల వలపు కౌగిళ్లల్లో పరవశించి సుఖించడమే మేలు. సుందరి, ఈ అవకాశాన్ని జారవిడువకు, నుచ్చువాత పడకు, మమ్ము అనుగ్రహించి మా పొందుతో స్వర్గ సుఖాలు అనుభవించు రా అన్నాడు మదోన్మత్తుడైన నిశుంభుడు. దేవి అట్టహాసం చేసి, కామాంధకారంతో తల్లి పొందునే ఆశిస్తున్న మూర్ఖ, నీకు చేటుకాలం దాపురించబట్టే వదరుతున్నావు. మృత్యువునైన నాకే మృత్యువా? నేటితో నీ ఆయువు మూడిందిరా అని గర్జించింది. నిశుంభుడు రెచ్చిపోతూ, చూపించవే నీ ప్రతాపం అంటూ అనేక మారణాస్త్రాలను తన రాక్షస విద్యతో ఒకేసారి దేవి మీదకి ప్రయోగించాడు. దేవి ఒక్కసారిగా విరాట్ విశ్వరూపాన్ని ధరించి ఆ మారణాస్త్రాలన్నింటినీ క్షణంలో బుగ్గి చేసింది. దేవి విరాట్ స్వరూపాన్ని చూస్తూ నిశ్చేష్టుడైన నిశుంభుడు, నువ్వు సౌందర్యరాశివే కావే, మహమ్మారివి, దైత్యవంశనాశినివి. నిన్ను నా స్వీయ రాక్షస మాయాశక్తితో నిర్జించి నీ మృతదేహాన్ని అంటున్నాడు పేటరేగిపోతూ.
వాడి ప్రేలాపనలు పూర్తిగాకముందు ధూర్త, ఇదే ఈ శక్తిపాశంతో నీ ఆయువు చెల్లు అంటూ శక్తిపాశాన్ని ప్రయోగించింది దేవి. ఆ శక్తిపాశం కాలసర్పంలా బుసలు కొడుతూ చండ్రనిప్పులు కక్కుతూ వాయువేగంతో దూసుకువచ్చి నిశుంభుడి గుండెల్లోకి దూసుకుపోయింది. మరుక్షణం వాడి బూడిద కూడా మిగలకుండా శక్తిపాశానికి ఆహుతి అయిపోయాడు. ఆ అసురునితో శాంతించని శక్తిపాశం ఆకలి ఆకలి, ఆహారం ఆహారం అని పెడబొబ్బలు పెడుతూ చండ ప్రచండంగా వ్యాపించి రాక్షస సైన్యాన్నంతటినీ రెప్పపాటులో ఆహుతి చేసుకుంది. వారు ఆ దావాగ్ని పాశానికి ఆహుతి అయిపోతూ చేసిన ఆర్తనాదాలు శుంభ శుంభ అంటూ పాతాళం దాకా వినిపించాయి. శుంభుడు ఆ ఆర్తనాదాల చేతనే జరిగిందేమిటో గ్రహించాడు. వాడు తన అసుర విద్యాశక్తి చేత అష్టబాహువులు సృష్టించుకొని ఆ 8 చేతుల అనేక మారణాయుధాలు ధరించి జగన్మాత ముందు ప్రత్యక్షమయ్యాడు. ఓసి మాయావి, నువ్వు నా దళపతులైన చండ ముండ ధూమ్రలోచనులను వధించావు. నా అశేష రాక్షస సైన్యాన్ని నీ పొట్టన పెట్టుకున్నావు. చివరకు నా తమ్ముడైన నిశుంభుని కూడా సంహరించావు. నీ మహామాయ నిజస్వరూపమేమిటో నాకిప్పుడు అర్థమైంది. అందరూ చెప్పుకునే ఆ పరాశక్తివే నువ్వు. నిన్ను హరించి నేనే త్రిలోక పాలకుడనవుతా. నువ్వు మహామాయవైతే నేను మాయల మారిని. చూడవే నా రాక్షస మాయ ప్రభావం అని హుంకరిస్తూ తన రాక్షస విద్యని ప్రదర్శించాడు. మరుక్షణం వాడు తాడి చెట్టంత నిలువున 10,000 చేతులతో పెరిగి తన 10,000 చేతుల్లోనూ ఉన్న శక్త్యాయుధాలను ఒక్కసారిగా దేవిపై ప్రయోగించాడు. ఆ 10,000 శక్త్యాయుధాలు చండ్ర నిప్పులు చెరుగుతూ దేవి వైపు దూసుకు వెళ్ళాయి. అప్పుడు దేవి కాళికా రూపాన్ని స్మరించి హస్తమునందు కొరివిని సృష్టించుకొని ఆ చండ ప్రచండ కొరివిని శక్త్యాయుధాల మీదకు ప్రయోగించింది. ఆ కొరివి నుండి ప్రజ్వరిల్లిన భీకరాగ్ని జ్వాలకి 10,000 శక్త్యాయుధాలు ఒక్కసారిగా మాడి మసికాగా కొరివి దూసుకువచ్చి శుంభుని గుండెను తాకింది. ఆ దెబ్బకి వాడు దభాలున నేలకూలి 10,000 చేతులు మాడి మసికాగా నిజరూపం ధరించాడు. అప్పుడు శుంభుడు చివాలున లేచి, ఓసి కాలచక్రమున పోయి ఈ చక్రాయుధం నిన్ను నీ సింహాన్ని ఒక్క దెబ్బతో శిరస్సులు ఖండించి తీరుతుంది, కాచుకో అని గర్జిస్తూ చక్రాయుధాన్ని ప్రయోగించాడు. ఆ చక్రాయుధం ప్రళయ సదృశ శబ్దాలతో మెరుపులు మెరుస్తూ దేవి వైపు గిరగిరా తిరుగుతూ దూసుకొచ్చింది. ధూర్తుడా, ఆయుధాలకే సృష్టికర్తని నన్నా ఈ చక్రాయుధాలు సంహరించేది. త్రిలోకాలకు, త్రినేత్రాలకు, త్రిగుణాలకు, త్రికాలాలకు సంకేతమైన నా త్రిశూలం నీ చక్రాయుధాన్ని తుత్తునీయలు చేసి నీ గుండెలు చీల్చి పారేస్తుంది, కాచుకో అంటూ దేవి ప్రళయ భీకర గర్జనలు చేస్తూ త్రిశూలాన్ని సృష్టించి చక్రాన్ని ఢీకొట్టి దాన్ని తుత్తునీయలు చేస్తూ అదే వేటుతో శుంభురుడి గుండెల్లో ఒక్క పోటు పొడిచి వాడి గుండెలు చీల్చివేసింది. అమ్మా అంటూ హృదయ విదారకంగా ఆక్రందించాడు శుంభుడు. అమ్మ నన్న జ్ఞానం లేక నన్ను కామించావు కనుక నిన్ను ఇలా దండించాను. చస్తూ చస్తూ అమ్మ అని ఆక్రోశించావు గనక అమ్మని కాబట్టి దయచల్చి నీకు సద్గతి ప్రసాదిస్తున్నాను. త్రిలోకాలలో అమ్మని కామదృష్టితో చూసే వాడెవడికైనా ఈ దుర్గతి తప్పదు అని హెచ్చరించింది అంబ. శుంభుడు చేతులు జోడించి ఆ తల్లికి నమస్కరిస్తూ ప్రాణాలు వదిలాడు.
దేవతలు పెద్ద పెట్టున జయ జయ ధ్వనులు చేశారు. మహామాయ మీద అఖండ పుష్పవర్షం కురిపించారు. దేవతలతో పాటు నారదుడు ఆ తల్లిని దర్శించుకుని నమస్కరిస్తూ, అమ్మా, దుష్ట రాక్షస సంహారం పూర్తయింది కనుక ఇక నువ్వు శాంతించి నీ ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకొని అమ్మలగన్నల అమ్మగా, మా అమ్మగా, చదువుల అమ్మగా నీ ప్రశాంత ప్రసన్న ధవళ స్వరూపంతో దర్శనమిచ్చి మమ్మల్ని తరింపజేయి అని వేడుకున్నారు. ఆ మరుక్షణమే దేవి కమలవాసినిగా ధవళ వస్త్రధారిణి అయి, వీణా పుస్తక పాణి అయి వాణిగా ప్రసన్నవదనంతో ధవళ కాంతులతో దర్శనమిచ్చింది. మాయ అంటే అజ్ఞానం. ఆ మాయ తెర తొలగినప్పుడు పరిమళించేది జ్ఞానం. అట్టి జ్ఞానాజ్ఞానాలు రెండూ నేనే. ఎవరెవరి బుద్ధి ఆలోచనలను బట్టి వారి వారిని ఆ విధంగా అనుగ్రహిస్తూ ఉంటాను. ఈ సత్యాన్ని గ్రహించి అసుర భావాలకు మీ హృదయాల్లో చోటివ్వకుండా సద్బుద్ధితో జ్ఞానవంతులై సుఖించండి. ఇదే నా సరస్వతి అవతార రహస్యం అంటూ వారిని ఆశీర్వదించింది సరస్వతీదేవి. ఇలా జగన్మాత తన ఇచ్ఛా సంకల్ప శక్తితో దుర్గా సరస్వతులుగా అవతరించి ఆయా అవతారాల ప్రాశస్త్యాన్ని ముల్లోకాలకు చాటింది. ఇక సకల సంపత్ ఐశ్వర్య ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అవతార విశేషాన్ని తెలుసుకుందాం సశేషం.